అన్న, మనిషి ఇన్ని పనులు చేస్తుండు కదా, అంటే ప్రతి చాలా వాటి కోసం పరిగెడుతుండు, డబ్బు కోసం, అన్నిటి కోసం.
హ్మ్. హ్మ్.
చివరికి ఏది మిగలదని తెలిసినా కూడా ఎందుకింత వాటి మీద ఆ అటాచ్మెంట్స్ కానీ ఇవన్నీ?
హ్మ్. అంటే చివరికి ఏది మిగలదని తెలుసు గానీ, అది ఓన్లీ మానసికంగానే తెలుసు.
హ్మ్.
నిజంగా తెలిస్తే మనిషి రమణ మహర్షిలాగా మారిపోవాల్సింది.
నిజంగా తెలవటం ఎలా ఉంటుంది?
అంటే ఒక ఒక విషయం యొక్క మూలాన్ని చూడడం. ఇక్కడ సంపాదించుకోవద్దని కాదు, పని చేయొద్దని కాదు.
హ్మ్.
వాటితో అటాచ్‌మెంట్ వద్దన్నారు మాటి మాటికి. దాదాపు అన్ని శాస్త్రాల్లో క్లియర్‌గా చెప్పారు. ఎందుకు అటాచ్‌మెంట్ వద్దు అంటే అటాచ్‌మెంట్ బాధిస్తది కాబట్టి. సో, కావాలని కోరుకుంటుంది నువ్వే. దానికోసం ప్రయత్నం చేస్తున్నది నువ్వే. ఒకవేళ అది నీ నుంచి చేజారిపోతే బాధపడుతున్నది నువ్వే.
హ్మ్.
ఆ చేజారిపోవడానికి కారణం ఒక మనిషి అయితే వాడిని ద్వేషించేది నువ్వే. అవును కదా!
హ్మ్. అవును.
ఇప్పుడు రమణ మహర్షి జీవితంలో చిన్న సంఘటన. అంటే ఎగ్జాక్ట్ నేను చెప్పినట్టు ఉండదు కానీ దాని ఎసెన్స్. ఒక యువకుడు వచ్చేవాడంట. చేతులు జోడించి నమస్కారం పెడితే ఏం కావాలి? అంటే నేను ఎగ్జామ్స్ రాయాలి. నాకు మంచి మార్కులు రావాలని రమణ భగవాన్ దీవిస్తే వస్తాయి అన్నాడు.
హ్మ్.
అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో చెప్పారు, భగవాన్ దీవిస్తే రావడం ఏంది, నువ్వు చదువుకుంటే వస్తాయి కానీ.
హ్మ్.
చదివినా కూడా భగవాన్ ఆశీర్వాదం ఉండాలి. రమణ మహర్షి ఎప్పుడు ఏమీ చెప్పకుండా ఇలా అనేవాడు చెయ్యి.
హ్మ్.
Used to do that. అది చిన్న సంకేతం అన్నట్టు.
అంటే దేనికది?
ఊరికే ఏదో ఒకటి పో పో అంటాం కదా, ఏదో సంకేతం ఇట్లా ఊరికే గాల్లో రౌండ్గా చేతులు తిప్పి ఇట్లా అనేవాడు.
హ్మ్.
అంటే నువ్వు అనుకున్నది అయిపోతుంది పో అని జనాలు అనుకునేవాళ్ళు.
హ్మ్.
ఆ తర్వాత అతను వెళ్ళి వచ్చాడు, భగవాన్ మీ ఆశీర్వాదం వల్ల నాకు మంచి మార్కులు వచ్చాయి అన్నాడు.
హ్మ్.
సరే జోగి నువ్వు చెట్ల మధ్యన పడుకోకే.
హ్మ్.
తర్వాత మళ్ళీ వచ్చాడు. వచ్చి మంచి ఉద్యోగం రావాలని అంటే మళ్ళీ రమణ మహర్షి ఇట్లా అన్నాడు.
హ్మ్.
ఎప్పుడు ఏడిపోయేవాడిది. ఇప్పుడు అక్కడితో తృప్తి చెందలే మనసు.
హ్మ్. హ్మ్.
అంటే ఉద్యోగం రావాలంటే సరే అని మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ ఉద్యోగం వచ్చింది. భగవాన్ మీ యొక్క ఆశీర్వాదంలో ఉద్యోగం వచ్చింది, పెళ్లి చేసుకుందాం అనుకుంటుంది, ఒక మంచి పిల్ల కావాలంటే మరి ఇట్లా అన్నాడు. పెళ్లి చేసుకున్నాడు, మంచి పిల్ల దొరికింది. వాటెవర్ ఇద్దరు ఇప్పుడు దంపతులు వచ్చారంట, మీ ఆశీర్వాదం వల్ల వచ్చారు, సో మంచి సంతానం కలగాలి మాకు, అట్లా ఆశీర్వదించడానికి.
హ్మ్.
మళ్ళీ చేయి ఊపాడు, సంతానం కూడా కలిగింది.
హ్మ్.
కలిగిన తర్వాత పిల్లలను తీసుకుని వచ్చారు. సో మీ సమక్షంలో పేర్లు పెట్టుకుంటామంటే ఏదో పేర్లు పెట్టుకున్నారు, అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ చేయి తిప్పాడు, మళ్ళీ అడిగాడు వాడు, నా పిల్లలకు మంచి చదువులు రావాలి, ఆరోగ్యంగా ఉండాలి, అది మీరే చూసుకోవాలి. సరే. ఆ తర్వాత ఉద్యోగంలో ఏదో క్రైసిస్ వచ్చింది.
హ్మ్.
భగవాన్ ఉద్యోగం పోయేటట్టుంది, ఏదో ఒకటి మీరే చేయాలన్నాడు. ఉద్యోగం పోయింది.
హ్మ్.
ఆ తర్వాత భార్యకి హెల్త్ ఇష్యూ వచ్చింది. ఇట్లా భార్యకి హెల్త్ ఇష్యూ వచ్చింది, మీరే ఏదైనా చేయాలన్నాడు. భార్య పోయింది.
హ్మ్.
మళ్ళీ ఏడ్చుకుంటూ వచ్చాడు. చివరికి పిల్లలందరూ మిగిలారు, వాళ్ళందరూ మిగిలేటట్టు చూడు అన్నాడు. అందులో పిల్లలు కూడా పోయారంట.
హ్మ్.
వాడు ఇప్పుడు ఏడ్చుకుంటూ వచ్చి మొదటిసారి ఏం అడగలే.
హ్మ్.
ఇన్ని సంవత్సరాల్లో జరిగింది ఇదంతా. అంటే అడపదడప జరుగుతూ వస్తుంది. ఇది కన్సిస్టెంట్గా చూస్తున్న వాళ్ళు కొందరు.
హ్మ్.
ఏ జోగి ఇట్రా, ఏ ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వులే, ఏంది అది? అవి ఇరిగిపోతే మొక్కలు అవి. మన యూట్యూబ్ ఫ్రెండ్స్ కాంట్రిబ్యూషన్ అది
<chuckles>
జోగుతుంది. ఆ తర్వాత మొట్టమొదటిసారి ఏం అడగలేదురా.
హ్మ్.
అప్పుడు భగవాన్ మొదటిసారి చెప్పాడంట, ఏది ఉందో చివరికి అదే మిగిలిందంట. ఇదంతా మధ్యలో నువ్వు తెచ్చిపెట్టుకున్న తంట, తెచ్చిపెట్టుకోవద్దని కాదు, దానికి నువ్వు ఒక ఎమోషనల్ బాండేజ్ అనేది క్రియేట్ చేసుకో.
హ్మ్.
ఎగ్జాంపుల్, మొక్కలు నాటుతున్నావు,
ఇప్పుడు అది ఎమోషనల్ బాండ్ అనేది మనం ఏదో కావాలని చేయట్లే.
అదే అక్కడనే
అది ఆటోమేటిక్‌గా వచ్చేస్తుందది.
ఎరుక అవసరం అందుకే. సో అందుకే ఎరుక అనే పదం, అవేర్నెస్, ఎరుక అవసరం.
అంటే ఏ ఎలా అది?
అదే ఎరుక అంటే దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటే, ఏదైతే నీ ఒరిజినల్ స్టేట్ ఉందో, ఇప్పుడు మన కుక్కను ఎందుకు జరుపుతున్నాం ఒకసారి ఆలోచించు.
హ్మ్.
వై అంటే ఆ చెట్టు యొక్క ఒరిజినల్ స్టేట్కి అది డ్యామేజ్ చేస్తుందేమో, అందుకని కుక్కని జరుపుతున్నాం.
చెట్లు హ్మ్.
కుక్కను జరిపే ఉద్దేశం మనకు లేదు. ఇప్పుడు కుక్క అక్కడ పండుకుంది అనుకో ఎల్లడిగా, నోబడి డిస్టర్బ్స్ it.
హ్మ్. హ్మ్.
కానీ అది ఈ చెట్టు యొక్క ఒరిజినల్ స్టేట్ని తెలుసో తెలియక నాశనం చేయొచ్చు. ఇప్పుడు మన ప్రయత్నము కుక్కని ద్వేషించడం కాదు, కుక్కను పక్కకు జరపడం. ఎందుకు? ఆ ఒరిజినల్ స్టేట్కి డ్యామేజ్ అవుతుంది కాబట్టి. అదే దీంతో చెట్టుతో నాకు అటాచ్మెంట్ ఉందనుకో, కుక్కను కొడతా నేను, అట్లా వస్తుంది ఎమోషన్. అంటే it damages the further things. అంటే చాలా చిన్న విషయం అర్థం చేసుకోవడానికి. ఇప్పుడు ఈ చెట్లు పెంచుతున్నాం, ఎంత బాగున్నాయి స్ట్రెచ్ కనిపిస్తున్నాయి మంచిగా.
హ్మ్.
ఇప్పుడు దీంతో ఏమాత్రం ఎమోషనల్ అటాచ్మెంట్ ఉన్నా ఈ మంచి ప్రక్రియని నేనే నాశనం చేసినట్టు. నాకు ఎవరెవరు వచ్చి సలహాలు ఇస్తున్నారు, మీరు మొక్కలు నాటుతున్నారు కానీ పూలు తెంపుకుపోతారు. <laughs> తెంపుకుపోని నాకేం సంబంధం స్వామి, నేనేమన్నా దీనికి ఉత్తరాధికారినా? ఇట్లే ఉండాలి, పూలు తెంపుకోపోకూడదు, అది విచక్షణ భయ్. నువ్వు పూలు తెంపుకుపోతున్నావు, ఇంకెవడు వచ్చి అంటాడు మొక్కలు పీకేసుకొని పోతాడు. ఇంకెవడు వచ్చి అంటాడు ఇక్కడ అడ్డగోలుగా మంచి ప్లేస్ డెవలప్ చేసి రాత్రి తాగుతారేమో. ఇవన్నీ నాకు సంబంధం లేదు.
హ్మ్.
దాని అర్థం నాకు సంబంధం లేదని కాదు,
హ్మ్.
ఎవ్వరి విచక్షణ వాళ్ళకుంది. నువ్వు ఎంత చెప్పినా మనిషిలో ఆ విచక్షణ మేలుకునే వరకు వాడు పిచ్చి పనులు చేస్తూనే ఉంటాడు. మనిషి అన్కాన్షియస్గా కోరుతూనే ఉంటాడు. అగర పిట్ట మా ఫ్రెండ్ వచ్చింది, సో ప్రతిరోజు వస్తుంది అది, వచ్చి హాయిగా ఇటు ఇటు తిరుగుతుంది. అది పర్టికులర్లీ అది ఒక్కటే వస్తుంది, మిగతా దాంతోపాటు 4 వస్తున్నాయి, 3 వస్తున్నాయి, కానీ ఇది మాత్రం క్లోజ్గా తిరుగుతుంది, మిగతావన్నీ దూరం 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 ఉంటాయి ఇన్స్పెక్షన్.
హ్మ్.
సో నేను చెప్పింది నీకు అర్థమైంది ఏమన్నా? చేయడం తప్పు కాదు, డబ్బు ఎర్న్ చేసుకోవడం తప్పు కాదు.
హ్మ్. వాటికి అటాచ్ అవ్వడం తప్పు.
దానికి ఒక ఎమోషనల్ బాండేజ్ క్రియేట్ ఎప్పుడు వస్తుంది? నాది నాదే నాకే ఉండాలి. అప్పుడు you suffer. నువ్వు అసలు ఆనందించేది ఏముండదు. ఆ నాది నాది అన్న దాన్ని కాపాడుకోవడంలో, ఆ ఎమోషన్లో నువ్వు ఆనందాన్ని కోల్పోతావు. అట్లా కాకుండా ఇప్పుడు ఇది నాది, నీది, మనది, అందరిది.
హ్మ్.
ఇప్పుడు అవేర్నెస్ మనందరికీ ఉండాలి. కుక్కొచ్చి తొక్కుతుంది, నువ్వు జరుపు నేను జరుపుతా. ఇప్పుడు నీది కాదనుకున్నావు అనుకో, నువ్వు జరపవు, Because <laughs> నీకే బాండేజ్ లేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సర్వీస్ అంటే అదే, ఎవరికి సమస్య వచ్చినా క్లియర్ చేసేవాడు. స్వార్థం అంటే ఏంది? నాకు సమస్య వస్తేనే, నాదైనప్పుడే నేను స్పందిస్తాను అంటాడా లేదా మనిషి?
అవును.
అట్లా. సో అందుకని అవేర్నెస్ అనే పదాన్ని ఆధ్యాత్మికతలో చెప్పారు. ఇది ఎవ్వడికి వాడు అర్థం చేసుకోవాల్సింది. ఇది హైపోథెసిస్ కాదు, it's a fact of life. ఏదైతే నీ ఒరిజినల్ స్టేట్ ఉందో అది పోకుండా నువ్వు నిరంతరము ఒక కాపు గాయడం.
హ్మ్.
ఇప్పుడు ప్రతిరోజు మనం వచ్చి చెట్లను ఏం చూస్తున్నాం చెప్పు? What is there to see? నిన్న రాత్రి మనం వదిలేసిన ఒరిజినల్ స్టేటు ఈరోజు పొద్దునకు ఉందా లేదా? అంతేనా?
హ్మ్.
అంతే, that's all. నువ్వు జీవితం అంతా ఇదే చేయవలసింది. ఇప్పుడు నీ శరీరానికి ఇట్లా ఉన్నావు, నీ ఒరిజినల్ స్టేట్లో పొట్టలేని స్థితి, ఇట్లా పొట్ట పెరుగుతూ ఉంది, నువ్వు చూసుకోవడమే లేదు అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నువ్వు నీ యొక్క శరీరం పట్ల ఎరుక కోల్పోయావు. ఇప్పుడు నువ్వేం చేస్తావు? ఎరుక ఉన్నవాడు అసలు పొట్ట ఇంత పెరిగితే వాడు వెంబడి దాన్ని 2 రోజులు అన్నం మానేసో, యోగా చేసో, రన్నింగ్ చేసో తీసేస్తాడు వాడు. మళ్ళీ దాన్ని యథాస్థానానికి తీసుకొస్తాడు. మార్పు అనివార్యమే. నిన్నటి ఒరిజినల్ స్టేట్ రిటైన్ అయింది, కానీ నిన్నటి కంటే 2 పూలు ఎక్కువ వచ్చాయి. మార్పు అనివార్యం.
హ్మ్.
దాని పట్ల కూడా ఎరకగుండు, మారకుండా ఏది ఉండదు. Everything is changing. చూస్తున్నవాడు మారుతున్నాడు, అంటే శరీరపరంగా మానసికంగా తాను చేస్తున్నది మారుతుంది, తను గ్యాదర్ చేసుకున్నది మారుతుంది. కానీ ఈ మారకుండా ఉన్నది అవేర్నెస్ అన్నట్టు. You are aware. దీన్ని సజీవంగా ఉంచడం నీ ఎరుకకు ప్రతీక అన్నట్టు. ఇది ఒరిజినల్ స్టేట్ పోకుండా చూసుకోవడమే నీ పనంతా.
ఒరిజినల్ స్టేట్ పోకూడదు. హ్మ్.
నువ్వు బతకాలని ఆరోగ్యం కోసం ట్రై చేస్తున్నావు. ఎందుకు హాస్పిటల్కి పోయినావు? డాక్టర్ గారు నాకు ఒరిజినల్ స్టేట్ పోయిందండి, తిరిగి నాకు మళ్ళీ ఒరిజినల్ స్టేట్ రావాలని అడుగుతున్నావా లేదా?
హ్మ్.
దానికి మాధ్యమం సర్జరీ అవ్వచ్చు, లేకపోతే ఒక ట్యాబ్లెట్ అవ్వచ్చు, లేకపోతే ఒక పథ్యం అవ్వచ్చు, లేకపోతే తులసి టీ కావచ్చు, లేకపోతే జస్ట్ నువ్వు ఆటోఫేజీ ఏమి తినకుండా ఉండొచ్చు.
హ్మ్.
Whatever it may be to get the original state back, isn't it? అంతే. సో అందుకని ఇది ఎవ్వరికి వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎవడు మరి యోగి అంటే వాడు ఎప్పుడు ఒరిజినల్ స్టేట్ దగ్గరనే ఉంటాడు.
అల్టిమేట్ అది. ఇప్పుడు రమణ మహర్షి చేతిలో కట్టె ఉంది కదా, కట్టె తనదే కదా.
హ్మ్. హ్మ్.
రమణ మహర్షి చేతిలో కమండలం ఉంది కదా, తనదే కదా.
హ్మ్.
సో వాటి పట్ల ఏ ఎమోషనల్ బాండేజ్ లేదు. ఒక చిన్న కథ చెప్తారు రమణ మహర్షి గురించి. ఎవరో వచ్చారు, అయ్యా నిష్కామ కర్మ అంటే ఏంది తెలుసుకోవడానికి, ఐర్లాండ్ నుంచి వచ్చారంట.
హ్మ్.
సో రమణ మహర్షి అక్కడ లేడు, 3-4 డేస్ అయింది, ఆయన వెళ్ళిపోవాలి ఇప్పుడు.
హ్మ్.
రమణ మహర్షిని అడిగాడు కానీ చెప్పలే. ఆ తర్వాత నేను వెళ్ళాలి అని పళని స్వామితో వాళ్ళతో అంటే, అయ్యో స్వామివారికి చెప్పకుండా పోతే ఎట్లా, మీరు వేరే దేశం నుంచి వచ్చారు అంటే, స్వామివారికి చెప్పాను కానీ ఆయన ఏం మాట్లాడలేదు. అచ్చా, ఆయన కొండ మీద ఉన్నారు, ఒకసారి ఊరికే దర్శనం చేసుకొని చెప్పి పోదురు కానీ ఆయన స్పందిస్తే ఏమి స్పందించకపోతే ఏమి, చెప్పడం మన డ్యూటీ అని వెళ్ళారు.
హ్మ్.
వెళితే ఆయన క్లోజ్గా ఎవరు వెళ్ళరు. ఆయన ఒక ఎట్లుందంటే ఒక దేవాలయంలో గర్భగుడిలో ఉన్న ఆ మూల విరాట్ని పోయి ఎవడు కౌగిలించుకోడుగా.
హ్మ్.
అంటే గంభీరంగా స్థిరంగా ఉన్నదాన్ని ఎవడు నాశనం చేయడు. నిద్రపోతున్న వాడిని ఎవడన్నా వెళ్ళి కౌగిలించుకుంటాడా? ఎవడు కౌగిలించుకోడు. పోయి చెంప కొరుకుతారా? ఎందుకు కొరకరు? ప్రతి మనిషికి విచక్షణ ఉంది. అదొక పరిపూర్ణ స్థితి.
హ్మ్.
ఆ పరిపూర్ణ స్థితిలో ఎవ్వరున్నా వాడు డిస్టర్బ్ చేయరాయా. ఇది మనిషికి తెలుసు, ఇది జన్మతః తెలుసు. అట్లా రమణ మహర్షి ఒక పరిపూర్ణ స్థితిగా ప్రతి ఒక్కడు అనుభవిస్తున్నాడు దాన్ని. ఒకవేళ ఆ స్థితిలో నీవు ఉంటే నిన్ను ఎవరు డిస్టర్బ్ చేయడు. నువ్వు డిస్టర్బ్ చేయమన్నా చేయరు అసలు. ఎప్పుడు నీకు ఒక డిస్టెన్స్లోనే కూర్చుంటారు, నిన్ను డిస్టర్బ్ చేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడరు, నీ దగ్గర అల్లరి చేయరు. నువ్వు చెప్పక్కర్లే కూర్చోండి కూర్చోండి అల్లరి చేయకండి, ఆహా, అది ఒరిజినేట్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఎగ్జిస్టెన్షియల్ అది. ఎగ్జిస్టెన్స్ అంతా మౌనంగా ఉంది, మనిషి ఒక్కడే అరుస్తూ ఉన్నాడు. ఈ విదేశీయుడు వచ్చి అడగాలనుకునే లోపు రమణ మహర్షి ఒక వింత పని చేశాడు. అక్కడ ఒక కట్టె ఉంటుంది, ఇట్లా అడవిలో నుంచి కట్టె తెచ్చి ఇట్లా ఆకులు ఉంటాయి, కట్టెని సాఫ్ చేసి కట్టెని సాఫ్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
గంట గడిచింది, గంటన్నర గడిచింది, ఆ కట్టెని ఇట్లా ఇట్లా చూస్తున్నాడు, మళ్ళీ సాఫ్ చేస్తున్నాడు.
హ్మ్.
మన గడ్డపార ఎంత నీట్గా ఉందో అంత నీట్గా సాఫ్ చేశాడు. 3-4 గంటలు గడిచిపోయి మెల్లగా చీకటి పడుతుంది.
హ్మ్.
అందరు ఆశ్చర్యపోయి చూస్తున్నారు, ఓహో ఆయన కట్టె నచ్చలేదేమో ఇంకో కట్టె తయారు చేసుకుంటున్నాడేమో చూసుకుంటున్నాడు కూడా ఇట్లా పట్టుకొని.
హ్మ్. హ్మ్.
అంతలో అక్కడి నుంచి ఒక అతను వచ్చాడు, పిల్లవాడు.
హ్మ్.
ఆ పిల్లవాడు ఏం చేస్తున్నాడు, గొర్రెలు కాస్తున్నాడు, మేకలు.
హ్మ్. హ్మ్.
అతను మేకలు పోతున్నాయి, భగవాన్ నమస్కారం పెట్టాడు. పెట్టిన తర్వాత నీ కట్టేది అని అడిగాడు. పోయిందండి అన్నాడు. ఇది తీసుకో. ఇప్పుడు దీని సారాంశం ఏంది, నువ్వు అద్భుతంగా చేసినప్పటికీ నీవే అట్టి పెట్టుకోవాలని ఏమీ లేదు. పని చేయడంలో ఒక అందం ఉంది, అది నీ కోసమే.
హ్మ్.
ఎట్లా ఇప్పుడు మొక్కలు నాటుతున్నావు, నా కోసమే అనుకోవడం ఏందిరా ఇది? ఇది అందరి కోసము, లేదా ఎవరి కోసం కాదు, లేదా ప్రకృతికి ప్రకృతి మనం అంటిస్తున్నాం అంతే. ఇంకోటి, మనం పీకే పెద్ద కార్యక్రమం ఏం లేదు, అక్కడ ఉన్న మొక్క తెచ్చి ఇక్కడ నాటుతుంది.
హ్మ్.
నువ్వేం చేస్తున్నావు అసలు? ఈ చిన్న విషయంలో మనం అహంకారం తెచ్చుకోవడం ఏంటి? ఆల్రెడీ ఉన్న కట్టెని ప్రకృతిలో, ఆల్రెడీ ఉన్న ఆకుని ప్రకృతిలో కలిపి కాసేపు రాకితే ఇంకో కట్టె కనిపిస్తుంది మనకు అది. అదర్వైజ్ దాని ఒరిజినల్ స్టేట్ కట్టెనే.
హ్మ్.
నీది కాని కట్టె మీద నువ్వు 4 గంటలు చేసి దాని మీద అటాచ్మెంట్ పెంచుకుంటే ఎట్లా? దాన్ని ఉపయోగించుకోవద్దని కాదు, ఎవరికి ఉపయోగమైతే వాళ్ళకి ఇచ్చే. సో మన జీవితం అర్థం చేసుకున్నవాడు అర్థం చేసుకున్నవాడు ఇట్లా అనుకోవచ్చురా.
హ్మ్.
జీవితం అర్థం కాని వాడు తన దగ్గర ఏదన్నా ఉంటే తనకు ఉపయోగం. ఏయ్ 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 జోగే దా, అవి ఎందుకు నిన్న నుంచి కొట్లాడుతున్నాయి, నేను తీసుకొస్తాను. దా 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 దా, don't fight, don't fight. మీ మధ్యన ఏదో అభిప్రాయ భేదాలు వచ్చింది 2 రోజుల నుంచి. ఇదే ఎందుకే వాడిని కరుస్తున్నావు, వాడిని కరవకట్లా. ఇది చెప్పిన మాట వినలేదురా, 2 రోజుల నుంచి కాలుతో కొడుతుంది ఇట్లా. జోగిద్దా, ఏయ్ ఏమన్నాడు, దా దా. అది కొంచెం మెతక, అట్లా అరిస్తే ఎట్లా చెప్పు,
<chuckles> అదే.
అలిగింది అది. జోగి దా దా, అది వస్తే గుర్రం అంటది, దీన్ని నచ్చదు. 2 రోజుల నుంచి నడుస్తుంది, ఏదో అయ్యింది ఇద్దరి మధ్యన. అంటే అది తింటున్నప్పుడు ఇది లాక్కోవడం సంథింగ్ హ్యాపెండ్, లేదా ఏదో ఇంట్రెస్టింగ్ బ్రెడ్ ముక్క తీసుకొస్తే అదొక్కటే మింగడం దీనికి ఇవ్వకుండా, అట్లేదో జరిగింది. ఒకసారి పూల మొక్కలు చూపి, ఒక స్ట్రెచ్ కనిపిస్తుంది కదా.
హ్మ్.
ఈరోజు కూడా నిన్న ఒక మిత్రుడు వచ్చాడు, పేరు మర్చిపోయినా, అతను 4 మొక్కలు ఇచ్చాడు. అందులో ఇదొక మొక్క, ఇది ఇది బాగుంది, చాలా ఆరోగ్యంగా ఉంది. దీనికి కూడా చిన్న పూలు వస్తున్నాయి, ఇదేమిటో తెలియదు. ఇదొకటి, ఇది కూడా ఒకటి, ఇది కూడా సేమ్ ప్లాంట్. ఆ తర్వాత 2 మెడిసినల్ ప్లాంట్స్ అని తెచ్చిచ్చాడు, అది ఇక్కడ నాటాం, ఇక్కడ ఒకటి. దీనికి కూడా పూలు ఉన్నాయి. నాకు వీటిని చూస్తే ఏమర్థమవుతుందంటే ఎంత వైవిధ్యం ప్రకృతి
హ్మ్.
అంటే, ఎక్స్ట్రీమ్లీ డైవర్సిఫైడ్ కనిపిస్తూ మూలంలో ఒక్కటే ఉంది, జీవం ఉందంతే.
హ్మ్.
ఆ జీవం ప్రకారం అది నేను, జోగి, వీడు అందరూ ఒకటే. ఏమైంది? Something happened. పాపం ఇంకో దాన్ని కరవద్దు నువ్వు అట్లా తల తిప్పుకుంటుంది అది. భగవాన్. అయితే వీటి గొడవలకు కారణం ద్వేషాలు పగలు కావు, మేబీ ఆకలికి సంబంధించిందో లేకపోతే ఏమో తెలియదు, ఇవే చెప్పాలి, నాకు కూడా తెలియదు. అందరికి బాయ్ చెప్పు, బాయ్. ఏయ్ ఏయ్.